సిట్టేదో పొద్దునకంత అద్భుతాలు కలయ వెంకటనాయక అని కలయో వైష్ణవమాయో అన్నట్టుగా వైష్ణవమాయం చేసే పరిస్థితి ఏముండదు. సిట్ దర్యాప్తు అనేది నిదానంగా అంచెలంచెలుగా జరగాల్సి ఉంటుంది. అది మొదలుపెట్టారు వాళ్ళంతా. మా డ్యూ ప్రాసెస్.
ఓకే.
మళ్ళీ వాళ్ళ తయారీదారులను చర్చించటము, వాళ్ళ ఆచార్యులను ప్రశ్నించటము, ఆర్డర్లు ప్రొక్యూర్మెంట్ మనం చూపించే కదా ప్రొక్యూర్మెంట్ లాంటివి చూడడము, అంతకుమించి ఏదో నాటకీయంగా చేసేది ఏముండదు.
అవును.
మన మీడియా కూడా కొంచెం అత్యుత్సాహం కొంచెం బ్రేక్ వేసుకుంటే మంచిది. ఎందుకంటే
అంటే ఒక కొలుక్కొచ్చే అవకాశం ఉంటుందండి దీని మీద ఒక స్పష్టమైన రిపోర్టు?
ఏది తప్పకుండా కొన్ని వారాలు పడుతుంది, కొన్ని వారాలు అయితే పడుతుంది. ఇంకోటి సుప్రీంకోర్టు కూడా విచారిస్తుంది.
అవును.
నేను జస్ట్ ఫాలో అవుతున్నాను, వాళ్ళ ఇవి కూడా నడుస్తున్నాయి.
అదిగో లడ్డు నాణ్యత, అదిగో ఇప్పుడు మన బ్రేకింగ్స్ కూడా వస్తున్నాయండి.
యా
భక్తులు ఫిర్యాదు చేశారన్న సిద్ధార్థ లూథ్రా వాదిస్తున్నారట ఏపీ ప్రభుత్వం తరపున.
యా యా దాని మీద చర్చ జరుగుతుంది. May I tell you?
TTD లడ్డూపై సుప్రీంలో విచారణ, రాష్ట్ర ప్రభుత్వం తరపున సిద్ధార్థ లూథ్రా వాదనలు. తయారైన లడ్డూలను టెస్టింగ్కు పంపారా ధర్మాసనం అడిగిన ప్రశ్న. లడ్డూలో కల్తీ జరిగిందని నిర్ధారించారా?
I will tell you point by point.
Please.
మొట్టమొదటిగా జస్టిస్ గవాయ్ ఒక చమత్కారం వేశాడు.
Yeah.
మళ్ళీ పవన్ కళ్యాణ్ కోపం వస్తుందో నాకు తెలీదు. When the hearing got scheduled for 1 PM, Justice Gavai joked, hopefully we should not have to eat laddoos at lunch అని. లంచ్ టైంలో మనం లడ్డూలు తినే పరిస్థితి రాదు అని అనుకుంటున్నానే జస్టిస్ గవాయ్ అన్నాడు. ఇప్పుడు ఆయన మీద కూడా ఎవరైనా రెచ్చిపోతే మనమేమి చేయలేము. ఎందుకంటే భారతీయులు హాస్యము, ఈవెన్ పురాణాల్లో కూడా అనేక హాస్య కథలు ఇవన్నీ కూడా ఉంటాయి. తర్వాత సుబ్రహ్మణ్య స్వామి తరఫున రాజశేఖరరావు ఆయన కదా కేసేసింది మొదట. అతను మాట్లాడాడు, ఇది చాలా తీవ్రమైన ఆందోళన కలిగించే విషయము. ప్రెస్లో మీడియాలో ప్రకటన ఇచ్చారు, ఏమని అంటే కల్తీ కలిపేశారు అని. దీంతో భక్తులందరికీ కూడా ఆందోళన కలిగింది. నిజానికి ఆ నెయ్యి అసలు వాడలేదని తర్వాత చెప్పారు. మరి అటువంటప్పుడు రాష్ట్ర ప్రభుత్వం దీంట్లో జోక్యం చేసుకోవాలా వద్దా? And material in public domain displays that the ghee was not used and return from Tirumala. ఆ నెయ్యి వాడలేదు, వెనక్కి ఇచ్చామని మెటీరియల్ కనిపిస్తుంది.
Okay.
అలాంటప్పుడు ఏం చేయాలి? Did they have credible basis to make that? Then what is the process the TTD adopts? So if there is a question mark on the deity's prasadam, then it has to be examined. Now with the statement made, can they have a free and fair enquiry? మీరు ముందే ప్రకటన ఇచ్చేసిన తర్వాత కల్తీ అయిపోయింది చేసేసారని మీరు నిష్పాక్షికంగా విచారణ జరిపిస్తారా? ఒక ప్రభుత్వం విచారణ అంటే మీరు అడిగిందే, మీరు ముందే ప్రిజుడిస్డ్గా ఒక నిర్ణయానికి వచ్చి ప్రకటించారు, భక్తులను కలతకు గురి చేశారు.
అవును.
ఇప్పుడు మీరు నిష్పాక్షికంగా